పి.ఎం.పాలెంలో వైకాపా ఆత్మీయ సమావేశం. మధురవాడ జీవీఎంసీ ఆరో వార్డు పరిధిలోని పిఎంపాలెం శంభువానిపాలెంలో ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఉత్సాహంగా జరిగింది. వార్డు అధ్యక్షులు పోతిన ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యకర్తలే పార్టీకి బలమని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరవేయాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. కార్యకర్తలు ఐక్యతతో పనిచేసి పార్టీని బలోపేతం చేయాలని కోరారు. స్థానిక సమస్యలను కార్యకర్తలు ఆయన దృష్టికి తీసుకువెళ్లగా వాటి పరిష్కారానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు పోతిన హనుమంతరావు, గుడ్ల పోలి రెడ్డి, రోషిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నుంచి చూస్తుండగా లోపలికి ఎంటర్ అవగానే నేనేదో మా సీ ఏదో ప్రసాద్ పిలిచాడు, సరే భోజనం చేయాలని భోజనం కూడా చేసి వెళ్ళాలన్నా లేట్ అవడానికి అదొక కారణం. ఇలా భోజనం కూడా చెప్పాడు కదా, మన భోజనం రెండు అయితే కానీ చేయలేము, ఏ పన్నెండున్నర రెండు గంటకి వెళ్ళిపోతే భోజనం ఏంటి చేస్తాంలే అని చెప్పి ఏదో ఏదో వంద యాభై మంది ఉంటారులే సరదాగా అందరూ కూర్చున్నట్టు కదా అనుకుని అనుకున్నాను. కానీ మరి ఇవాళ ఈ కార్యకర్త సమావేశం చూస్తే, కుటుంబ సభ్యుల సమావేశం చూస్తే ఒక ఉత్సాహం, ఒక ఉత్తేజంతో ఈ కార్యక్రమం. మరి రేపు ఇరవై ఆరు నేను ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చే సంవత్సర కాలం అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇన్ఛార్జిగా పంపించి అంటే సుమారు డిసెంబర్ నెల కావస్తుంది, మా అయితే ఇంకొక ఇరవై రోజులు. మరి దీంట్లో అనేక రకాలైన నేను రావడం, మరి అనేక రకాల కార్యక్రమాలు, మరి ఒక పక్క పార్టీ కార్యక్రమాలు, ప్రతిపక్ష పార్టీగా అనేక పనులు అన్నీ చేస్తూ ఉంటే మరి ఆరో వార్డు అధ్యక్షుడిగా సహజంగా అధికారం ఉంటే అనేక మంది వస్తారు. మేము అధికారంలో ఉన్నాం, రేపు ఏదో కార్పొరేటర్ అయిపోవచ్చు, లేదు ఇంకేదైనా పదవి వచ్చేస్తుంది, లేకపోతే ఏదో జరుగుతుంది అని. కానీ అలాగే అధికారం లేదు, తెలుసు అధికారం లేదు. ఇవాళ ఎవరు ఎవరు ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి. అధికారం లేకపోతే అధికార పక్షం ప్రతిపక్షం అనేది ఎలా ఉంటుంది అనేది. ఇలాంటి క్లిష్ట సమయంలో, ఇలాంటి పరిస్థితుల్లో మరి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో, ఆయన మీద అభిమానంతో, మరి నా మీద ఉన్న ఒక నమ్మకంతో మరి ప్రసాద్ మరి నేను ఆరో వార్డు అధ్యక్షుడిగా చేస్తానని చెప్పి, మరి అప్పుడు దోసిరెడ్డి గారు వచ్చి అమెరికాలో ఉన్నారు. ఆయన వస్తే కానీ ఫోన్లో కూడా ఎంతో ఫోన్లో కాంటాక్ట్ చేశాం మేమందరం కూడా. ఎందుకంటే సహజంగా మాకు అందరికీ కూడా ఎలా ఉంటుందంటే ఒక కోఆర్డినేషన్, ఒక సమన్వయం, ఎవరు పెద్ద చిన్న అనే ఆలోచన లేకుండా ఉన్న రాజకీయ పరిస్థితి నాకన్నా ఎక్కువ వీళ్ళకే బాగా తెలుసు. దట్స్ అదే రాజకీయాల్లో మేమందరం ఉన్నాం. మరి ముఖ్యంగా నాకు ఇచ్చిన నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పచెప్పిన బాధ్యత ఎలాంటిదంటే, నేను విజయనగరం దాటి వైజాగ్ రావాలంటే వారానికి సుమారుగా ఐదు రోజులు వైజాగ్ వెళ్తుంటాం. ఉమ్మడి జిల్లాకి అధ్యక్షం చేశాను, ఉమ్మడి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ చేసి చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా రేపు ఆల్రెడీ అక్కడ అనేక బాధ్యతలు, పార్టీ కార్యక్రమాలు అనేక రకాలుగా అన్ని ఇన్వాల్వ్ అవుతుంటాం. ఇక దాంతోపాటు అదనంగా ఈ బాధ్యత అప్పచెప్పి నువ్వు వెళ్ళి ఇక్కడే పోటీ చేయాలని నేను చెప్పడం ఖచ్చితంగా వారి మాటను కాదనకుండా, ఎందుకంటే బాగున్నప్పుడు అందరూ చెప్తారు, ఆయన బాగున్నప్పుడు పిలిచి చెప్తే అందరూ ఆయన మంచిగా చేస్తారు కదా, లేకపోతే ఉన్నారు. ఆయన ఇబ్బందులు ఉన్నప్పుడు, పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు, కార్యకర్తల ఇబ్బందులు ఉన్నప్పుడు మన బాధ్యత తీసుకుంటేనే దాని తాలూకా మన విలువ కానీ, మన సహనం కానీ, మన పనితీరు కూడా తెలుస్తుందని ఒక నమ్మకం, అపారమైన నమ్మకం ఉంది. అందుకే నేను ప్రతిపక్ష పార్టీలో ఉంటూ బాధ్యత తీసుకున్నాను. ఇక్కడికి వచ్చిన చూస్తే.